ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు మీతో మాట్లాడడం లేదా ఒక్క 5 నిమిషాలు దీన్ని చూస్తే చాలు, 6వ నిమిషంలో కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారమండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏంటంటే, దీన్ని కనుక ఒక 5 నిమిషాలు చూస్తే చాలు, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే ఫోన్ కాల్ లేదా మెసేజ్ రావాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళు దగ్గర నుంచి ఖచ్చితంగా వెంటనే 5 నిమిషాలలో మీకు ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చి తీరుతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. మీరు ఒకరిని ఇష్టపడి ఉంటారు, ప్రేమించి ఉంటారు. వారు లేకపోతే బ్రతకలేను, వారితోనే నా జీవితం, వారిని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేను అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారు ప్రేమికులైనా కానివ్వండి, భార్యాభర్తలైనా కానివ్వండి, ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటూ ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళు మాత్రం మనల్ని చూడలేకపోయినా మాట్లాడలేకపోయినా వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఎంతో ప్రాణంగా ప్రేమించినటువంటి మనం మాత్రం మాట్లాడకపోతే అస్సలు ఉండలేము. ఏదో పోగొట్టుకున్న బాధ వెలితి నిద్ర రాదు, ఆకలి ఉండదు. ఏదో ఆలోచిస్తూ ఏడుస్తూ వాళ్ళనే తలుచుకుంటూ బాధపడుతూ రోజంతా గడిపేస్తూ ఉంటారు. అలా రోజులు వారాలు కాదు, వాళ్ళు మాట్లాడేదాకా నరకంగా ఉంటుంది. వారి పరిస్థితి గురించి ఆలోచించకూడదు అన్నప్పటికీ కూడా వద్దన్నా సరే ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటారు. వారి గురించి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనస్సు అనేది వద్దు అన్నదాన్నే ఇంకా ఖచ్చితంగా ఎక్కువ చేస్తుంది. కానీ ఎదుటి వ్యక్తి ఇవన్నీ పట్టించుకోకుండా మన నెంబర్ని కూడా బ్లాక్ చేస్తారు. అంటే మనకి ఎక్కడా కూడా మాట్లాడేదానికి అవకాశం ఇవ్వకుండా మనల్ని ఏడిపిస్తూ, మానసికంగా హింసిస్తూ, టార్చర్ పెడుతూ ఉంటారు. అంటే చాలా కఠినంగా ప్రవర్తిస్తే మనల్ని బాధ పెడుతూ ఉంటారు.
అలాంటి వాళ్ళు మన బాధను అర్థం చేసుకొని మన ఆలోచన అనేది వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యేలా చెయ్యాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ ఫోటోని అయితే ఒక 5 నిమిషాలు చూస్తే చాలు. వాళ్ళంతట వాళ్ళే మీకు ఫోన్ చెయ్యాలన్నా, వాళ్ళే మీకు మెసేజ్ చెయ్యాలన్నా ఒక 5 నిమిషాలు ఇది చూస్తే చాలు. వారి దగ్గర నుంచే మీకు ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. అందులో మీకు ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే మనం ప్రేమించిన వాళ్ళు మనతో మాట్లాడకపోతే మన మనస్సు, మైండు అనేది అస్సలు పనిచెయ్యదు. అస్తమానం గుర్తు చేసుకుంటూ ఉంటాము. మామూలుగా కన్నా ఇంకా ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. నెంబర్ని బ్లాక్ చేసి ఎప్పుడైనా చూశారేమో, మళ్ళీ చేస్తారేమో, తిండి నిద్ర మానేసి పిచ్చి వాళ్ళలా తయారవుతూ ఉంటారు. కొంతమంది అయితే నిజానికి జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో అది చాలా చిన్నది, కానీ దానిని ఎదుటి వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు. అంటే తోడుగా మధ్యలో ఉన్నవాళ్ళు ఫ్రెండ్స్ కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, మన పరిస్థితి ఇలా ఉందని ఎవరితో అయినా షేర్ చేసుకుంటాం కదా. అలాంటి థర్డ్ పర్సన్ ఇద్దరికి సొల్యూషన్ చెప్పకుండా మీ ఇద్దరి మధ్యలో కొంచెం కొంచెం మధ్యలో పుల్లలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటి వల్ల ఏమవుతుందంటే ఒక చిన్న మాట వస్తే చాలా దూరం అయిపోతాము, అంటే ఇద్దరూ కూడా దూరం అయిపోతారు. అయితే ఇంకా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇలా అమ్మాయిలలోనూ ఉన్నారు, అబ్బాయిలలో కూడా ఉన్నారు. ఇక విషయానికి వస్తే మీ మధ్య ఏమైనా గొడవ వస్తే మీరిద్దరే చూసుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకోండి, దానిని పరిష్కరించుకోండి. ఎవరిది తప్పు తెలుసుకొని వెంటనే క్షమాపణలు చెప్పేసుకోండి అని ఎవరైనా చెప్పాలి. కానీ ఏం చేస్తారంటే చాలామంది వాళ్ళ మధ్యలో దూరి దూరం అనేది ఇంకా ఎక్కువగా పెంచుతూ ఉంటారు. కాబట్టి మీరిద్దరూ ఎవ్వరికీ చెప్పకుండా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరే సాల్వ్ చేసుకోవాలి. ఇక అవతలి వాళ్ళు ఎంత మానసికంగా నలిగిపోతారంటే ఎలాగైనా సరే నేను పడుతున్న బాధ, వారి మీద నాకు ఉన్న ప్రేమ వాళ్లకు అర్థమయ్యేలా చెయ్యాలి అని అనుకుంటారు. కానీ ఏం చేసినా, ఎటువంటి ప్రయత్నం చేసినా వాళ్ళ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. అలా రెస్పాన్స్ అనేది లేకపోయేసరికి ఇంకా చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళు ఇంతే, వీళ్ళు నాతో మాట్లాడరు, ఇంకా నాతో కట్ చేసుకున్నట్లే అని, ఇక నాకు ఈ జీవితమే వద్దు అని పిచ్చివాళ్ళుగా కూడా చాలామంది తయారైపోతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎలా అయితే వాళ్ళ కోసం తపన పడుతున్నారు, ఆరాట పడుతున్నారు, అలాంటి పరిస్థితి వాళ్ళకి కలగాలంటే మీలాగా వాళ్ళు కూడా మీకోసం తపించాలంటే ఒక్క 5 నిమిషాలు దీన్ని చూస్తే చాలు, అంతా కూడా సెట్ అయిపోతుంది. మీకోసం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. మీకోసం వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. దీనికోసం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ చూస్తే చాలు. అయితే మీరు ఇక్కడ చెయ్యాల్సింది గట్టి నమ్మకంతో చేస్తేనే ఫలితాలు అనేవి ఉంటాయని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు ఇద్దరికీ కూడా ఇష్టం ఉండాలి. అంతేగాని ఒకరికి ప్రేమ ఉండి ఇంకొకరికి ఫ్రెండ్ అనే ఫీలింగ్ ఉంటే అలాంటి వారి మీద చేస్తే అస్సలు పని చెయ్యదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. ఇద్దరు సిన్సియర్గా ఉండాలి. ఏదో కారణాల వల్ల, గొడవల వల్ల దూరం అయిన వాళ్ళు మాత్రమే చేస్తే మీ దగ్గరికి వస్తారు. అంతేగాని పూర్తిగా సమాధానం లేకుండా, మీరంటే ఇష్టం లేకుండా, మీ మీద ప్రేమ అన్న ఫీలింగ్ లేని వారి మీద చేస్తే మీకు రిజల్ట్ అనేది రానే రాదు. అయితే ఈ పరిహారం భార్యాభర్తలైనా ప్రేమికులైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసం మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దాని మీద ఎటువంటి రాతలు గీతలు లేకుండా నీట్గా ఉన్న ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఈ పరిహారానికి ఒక్క బ్లాక్ పెన్ మాత్రమే యూజ్ చెయ్యొద్దు. ఏ పెన్ అయినా సరే వాడినా పర్వాలేదు, కానీ బ్లాక్ ఇంక్ పెన్ను మాత్రం అస్సలు యూజ్ చెయ్యొద్దు. ఇక తరువాత ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకున్నారు కదా, దానిపైన ఒక స్టార్ అనే సింబల్ని రాయండి. అలా స్టార్ అనే సింబల్ రాశాక స్టార్కి ఒక పక్క పేరు రాయండి, ఇంకొక పక్క నెంబర్ రాయండి. ఇంకొక సైడు ఏం చేస్తారంటే కాల్ అని రాసి మధ్యలో అంటే స్టార్ మధ్యలో 555 అని 555 నెంబర్ని వేయండి. అయితే ఇలా చేసుకున్న తర్వాత ఈ పేపర్ను మీకు కుదిరినప్పుడల్లా ఒక 5 నిమిషాలు దానిపైన దృష్టి పెట్టి చూడండి. కాన్సన్ట్రేట్ చేసి చూస్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా పడుకునే ముందు కానీ మీకు ఎప్పుడు free దొరికింది అనిపిస్తే అప్పుడు ఒక 5 నిమిషాలు దాన్ని చూస్తూ మీ మనసులో ఇలా అనుకోండి, నాకు కావలసిన వ్యక్తి తిరిగి నా దగ్గరికి రావాలి, నాతో మాట్లాడాలి, ఇదివరకులాగా మేమిద్దరం కలిసి సంతోషంగా ఉండాలి, అతనితో నేను జీవితం పంచుకోవాలి, జీవితాంతం సంతోషంగా కలిసి ఉండాలి. ఇప్పుడు మా మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి అని మీరు ఎవరైతే ప్రేమించారో, ఎవరినైతే కోరుకుంటున్నారో వారి గురించే మనసులో చెప్పుకుంటూ ఈ పేపర్ని ఒక 5 నిమిషాలు చూడండి. అలా చూడడం వల్ల ఏమవుతుందంటే మన ఆలోచనలు అనేవి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి. మన మనసులో ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి చేరుతాయి. మన మీద వారిలో ఉన్న ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది. ఇది మనలో నిజాయితీని, సిన్సియారిటీ ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇక మనం బాధపడుతున్నప్పుడు మన ఆలోచనలు అనేవి వాళ్లకు వెళ్ళేటట్టు చేయడానికి ఈ ప్రకృతి అనేది మనకి సహాయం చేస్తుంది. అయితే ఇప్పుడు స్టార్ వేసి పేరు, నంబర్, కాల్ మధ్యలో 555 అనే నంబర్ రాసుకోమన్నాను కదా. అలా మీరు రాసేటప్పుడు మీరు ఎవరిని అయితే ఇష్టపడుతున్నారో, ఎవరిని అయితే మీరు కావాలి అనుకుంటున్నారో వారి యొక్క పేరు, వారి యొక్క ఫోన్ నెంబర్, వాళ్ళు కాల్ చేయాలని కాల్ మిడిల్లో 555 అనే నెంబర్ మాత్రమే రాయాలి. ఇలా రాసుకొని మీకు వీలు కడిగినప్పుడల్లా దాన్ని చూస్తూ ఉంటే, అంటే ఆ వైట్ పేపర్ని చూస్తూ ఉంటే మీకు ఉండేటటువంటి కోరిక తప్పకుండా నిజమవుతుంది. మీరు ఎవరిని అయితే కావాలని కోరుకుంటున్నారో వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. లేదంటే ఒక ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ అయినా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గట్టి నమ్మకంతో మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసుకోండి. తప్పకుండా 100% మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని చేసి చాలామంది మంచి రిజల్ట్ని పొందారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.